ఎప్పుడూ నవ్వుతూ ప్రశాంతంగా ప్రేమతో కనిపించే వీళ్ళిద్దరి పేర్లు శేఖర్, సాహితీ. వీళ్ల జీవితంలో ప్రేమ ఉంది, సంతోషం ఉంది. కాని ఒక చిన్న బాధ మాత్రం వీర్ని లోపల వెంటాడుతూనే ఉంది. ఒకరోజు శేఖర్, సాహితీ కలిసి తెలిసిన వాళ్ల పెళ్లికి వెళ్తారు. అక్కడ
అమ్మా సాహితీ, ఎలా ఉన్నావ్? బావున్నానాంటీ. ఇంతకీ చెప్పటం మర్చిపోయాను. మా అమ్మాయికి మొన్నే ఆడపిల్ల పుట్టింది. చాలా ముద్దుగా ఉంది. అవును, మీకింకా పిల్లలు కాలేదంట కదా? అందరూ అనుకుంటున్నారు. ఎంతైనా తెల్లి కావాలంటే అదృష్టం ఉండాలి. వస్తానమ్మా. సరే ఆంటీ.
అని కళ్లలో నీళ్లు తిరుగుతూ కొంచెం నవ్వుతూ మొహం కిందకి వేస్తుంది. కాని తను పడే బాధ మాత్రం ఎవరికీ కనిపించదు. ఆ రోజు రాత్రి పైన టెర్రస్లో సాహితీ బాధపడుతూ కూర్చుంది. శేఖర్ అక్కడికి వస్తాడు. తను కూడా బాధతో ఉన్నా పైకి కనబడకుండా నవ్వుతూ నటిస్తాడు.
దేవుడు మన్లి మోసం చేశాడు. పిల్లలు లేకపోతే అందరి ముందు అవమానించాలా? ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎవ్వరు ఏం అడుగుతారో అని భయమేస్తుంది.
ఇప్పుడేమైంది? మనకిది కొత్తేం కాదు కదా. దేవుడు ఏదో ఒకరోజు మనకు మంచే చేస్తాడు. చూద్దాం ఏం జరుగుతుందో.
ఇన్ని రోజులు జరగంది ఇప్పుడేం జరుగుతుంది?
సరే, ఇదంతా కాదు, వీటన్నిటికీ దూరంగా ఎక్కడికైనా వెళ్దాం.
ఎక్కడికి?
నీకిష్టమైన ప్లేస్ గోవాకి రేపే వెళ్దాం. రెడీగా ఉండు.
బీచ్లో ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్లే ఆదిత్య, అద్వి. సాహితీ పిల్లల్ని చూడగానే కళ్లలో ప్రేమ, కోరిక, బాధ అన్నీ కలిసిపోయి కనిపిస్తాయి. ఆదిత్య చిన్న చిరునవ్వుతో
ఆంటీ రండి, మనం కలిసి ఆడుకుందాం
అని సాహితీతో అంటాడు. సాహితీ సంతోషంగా వెళ్లి వాళ్లతో ఆడుకుంటుంది. ఆ క్షణం తన బాధలన్నీ మర్చిపోతుంది. అంతలో వాళ్ల తల్లిదండ్రులిద్దరూ అక్కడికి వచ్చి వీర్ని పలకరిస్తారు. కాని అందర్లాగా మీకు పిల్లల్లేరా అని ప్రశ్నించలేదు. పిల్లలు శేఖర్, సాహితీతో చనువుగా ఉంటారు. అది చూసి అర్జున్, ప్రీతి కూడా ఆనందపడేవారు. గోవాలో ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసే వెళ్లేవారు. పిల్లలు మాత్రం శేఖర్, సాహితీని విడిచిపెట్టేవారు కాదు. ఒకరోజు రాత్రి పిల్లలు నిద్రపోయాక అందరూ బయట కూర్చుంటారు. అర్జున్ శేఖర్తో,
మాకు ఎండ్ స్టేజ్ క్యాన్సర్.
శేఖర్, సాహితీ ఇద్దరూ షాక్ అవుతారు. ప్రీతి వణుకుతూ,
మా పిల్లలంటే మాకు ప్రాణం. కానీ మేం వాళ్ళతో చాలా తక్కువ రోజులే ఉంటాం. ఈ విషయం వాళ్ళకి తెలీదు. ఇన్ని రోజులు మేం లేకపోతే మా పిల్లల్ని మాలాగా ఎవరు చూసుకుంటారనుకుని బాధపడేవాళ్లం. ఆ దేవుడే మా బాధ చూడలేక మిమ్మల్ని మా దగ్గరికి పంపించాడు. మాకొక సహాయం చేస్తారా?
ఈ ప్రపంచంలో మీరు మాత్రమే చేయగలరు. మీరు వాళ్ళకి తల్లిదండ్రులు కావాలి. దయచేసి కాదనకండి.
అని చెప్పి ఆ రాత్రి వాళ్ళని విడిచి వెళ్ళిపోతారు. శేఖర్ సాహితీలకు ఆ రాత్రి నిద్రపట్టదు. ఒకవైపు తమకు పిల్లలు లేని బాధ, ఇంకోవైపు తల్లిదండ్రులను కోల్పోపోయే ఇద్దరు చిన్న ప్రాణాలు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. మరుసటి రోజు ఉదయం శేఖర్ సాహితీ చేతులు పట్టుకుని,
ఈ పిల్లలు మనకు దేవుడిచ్చిన వరం. ఇక నుంచి వీళ్లే మన కుటుంబం.
కొన్ని నెలల తర్వాత అర్జున్, ప్రీతి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతారు. అద్వి, ఆదిత్య ఇప్పుడు శేఖర్, సాహితీ కుటుంబం. ఇల్లంతా నవ్వులతో నిండిపోయింది. పిల్లలు లేక బాధపడుతున్న వీళ్లకు దేవుడు పిల్లల్నిచ్చాడు. అలాగే ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే తల్లిదండ్రులను పిల్లలకిచ్చాడు.